హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడైతే ఏం చూస్తున్నారు మీరు? అనపకాయలు కదండి. అనపకాయలు అయితే సీజన్ కదా ఇప్పుడు. సో అనపకాయల సీజన్ ఈ 2-3 మంత్స్ కూడా ఇదే సాంబార్ రొటీన్ అవుతూనే ఉంటుంది. అంటే ఈ అనపకాయలు వేసి ఒకరోజు పులుసు సాంబారు, ఇంకొక రోజైతే ఇంకా పిదుగుపప్పు చారు అంటారు కదా అది, తర్వాత ఇంకొక వెరైటీగా మనమైతే కూరాకులు కూడా వేసుకోవచ్చు. వంచం చారు అని మా పక్కలో అయితే అంటారండి. ఆ విధంగా ఎన్నో రకాలుగా అయితే చేస్తూనే ఉంటాం కదా. సో ఈ అరపకాయ సీజన్లో ఒకే ఒక బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఇది ఒక్కరే ఒలవడం చేత కాదు కాబట్టి ఇంకా ఫ్యామిలీలో అందరూ ఒక చోట కూర్చోవచ్చు ఆరాంగా. సో ఇదైతే నాకైతే నచ్చిందన్నమాట ఈ టైంలో. చూసారా, ఇప్పుడు కూడా వాయిస్ ఇస్తూ ఉంటే నాకు ఒక కాల్ వస్తూ ఉందన్నమాట. ఏం చేయాలో అసలు అర్థం కాదు. నేనైతే ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ వీడియోలో అయితే చేస్తున్నాను. ఇంకా మీరు ఇప్పుడు చూసారు కదా, అనపకాయలు మేమందరూ చేరి దాన్ని ఒలిచి తర్వాత నైటే ఊరబెట్టేయాలి. పిదకపప్పు సాంబార్ చేయాలి అనుకుంటే, అంటే సాటర్డే మేము ఒలిచి ఇలా ఊరబెట్టాము. తర్వాత అయితే ఇంకా మార్నింగ్ అయితే సాంబార్కి రెడీ చేసేస్తున్నాము. అంటే పిదకాలి కదా, ఊరు పెట్టిన పప్పునైతే ఇంకా పిదకాలి. పిదికిన తర్వాత ఆ పొట్టంతా తీసేసి, ఆ గింజల్లోని పొట్టంతా తీసేసి ఇంకా సాంబార్కి అయితే సండే మార్నింగ్ ప్రశాంతంగా రెడీ చేసేస్తున్నాను. సండే అంటేనే మీకు ఆల్రెడీ తెలుసు, నాకైతే అందరికీ అయితేనే జాలీగా ఉంటుంది కదా, అందరికీ కూడా జాలీగానే ఉంటుంది. బట్ నేనైతే ఇంకా స్పెషల్గా ఫీల్ అవుతాను అని అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇలా ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా, ఏ పనులైనా ఫ్రీగా, ఏ టెన్షన్ లేకుండా. సో ఇదైతే నాకు చాలా నచ్చుతుందన్నమాట Sunday. So Sunday early morning లేస్తూనే ఇంకా పూజలన్నీ అయిన తర్వాత టీ కూడా తీసుకున్న తర్వాత అయితే ఇంకా వంట చేయడానికి పిదకపప్పు పిదికిన తర్వాత వంట చేయడానికి ఇలా వస్తూ ఉన్నాను. చూసారా మీరు, ఈ పిదకపప్పు సాంబార్కి అయితే ఈ ముద్ద, రాగి ముద్ద చేసామనుకోండి అసలు ఎంత బాగుంటుందో. దీనికి ఇంకొక కాంబినేషన్ దోశ, దోశ పిదకపప్పు సాంబార్ అయితే కూడా చాలా బాగుంటుంది. మేమైతే ఇలా ముద్ద చేసేస్తున్నాము. చేసిన తర్వాత దీని కాంబినేషన్ అయితే భలే ఇష్టం అవుతుందన్నమాట మాకు. అందుకని ఇంకా సాంబార్ అయితే ఒక పక్క ఆల్రెడీ ఉడుకుతూ ఉంది. ఎంత గమ్మని స్మెల్ వస్తుందో అసలు, ఎంత బాగుంటుంది సాంబార్ అయితే. సో ఒక పక్క ముద్ద ఇంకా రైస్ రెడీ అయిపోయింది. సో ఇలా ఉంటుందండి సండే అయితే. ఆరాంగా మాకేం కావాలనో అదైతే మార్నింగే మోస్ట్లీ అయినంత వరకు మార్నింగే చేసి పెట్టేస్తాను. ఎందుకంటే డే ఫుల్గా తీసుకోవచ్చు కదా, మళ్ళా ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ చేయాలి, ఈవినింగ్ ఇంకేదైనా చేయాలి అనే పని ఏం లేకుండా మార్నింగ్ చేసి పెట్టేస్తామనుకోండి, డే ఫుల్గా ఎవరికి ఎప్పుడు వీలైతే అప్పుడు తినొచ్చు అన్నమాట. సో నేనైతే ఇక్కడ తాలింపు వేసేస్తున్నాను సాంబార్కి. అసలు ఎంత మంచి స్మెల్ అండి. ఈ నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి 4 మంత్స్ ఈ అనపకాయలతో సాంబారే సరిపోతుంది మా పక్క అంటే. ఇంకా వేరే వేరే ప్లేస్లో ఎలా చేస్తారో తెలీదు. ఇదైతే మేము వదలనే వదలము. బట్ డ్యూటీ టైంలో అయితే ఇంకా దాన్ని ఒలవను, ఇలా ఊరబెట్టడము ఇదన్నీ కూడా కొంచెం ఎక్కువ టైం ఉండాలి కాబట్టి నేనైతే ఒక్కొక్కసారి అవాయిడ్ చేస్తూ ఉంటాను. వేరే నార్మల్ వెజిటేబుల్స్, క్యారెట్, బీట్రూట్ ఇవి ఇలాంటివి చేసుకుంటాను. చూడండి ముద్ద ఎంత బాగా ఉడికిందో. నేనైతే ఈరోజు కొద్దిగా పెద్ద సైజులోనే చేసేస్తున్నాను ముద్దలన్నీ. ఎందుకంటే చిన్నాళ్ళు కూడా ఇష్టం పడి, మా పిల్లలైతే కూడా ఇష్టం పడి తింటారు కదా. ఈరోజైతే కాస్తంత పెద్దగానే ముద్దలు తయారవుతుంది. ఫ్రీగా తినొచ్చు కదా. ఇంకా స్కూల్ టైంలో అయితే అస్సలు టైం ఉండదు, ఏదో కొద్దిగా తిన్నామా వెళ్ళామా అనే విధంగా ఉంటుంది పరిస్థితులు అయితే. అప్పుడు కూడా వంటలు అయితే చేసి పెట్టేస్తాను, కానీ కడుపు నిండా తింటామా అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఫ్రీగా తినొచ్చు అని చెప్పేసి చేసేస్తున్నాను. ఇంకా వేడి వేడిగా సాంబారు, రైసు ఈ ముద్దతో తింటే అసలు ఎంత బాగుంటుందో. సంక్రాంతికి ముఖ్యంగా సంక్రాంతి నాడైతే ఈ అనపకాయల సాంబార్, పిదుకుపప్పు సాంబార్ అని చేసేస్తారండి. అప్పుడైతే అసలు ఎంత వెల ఆకాశాన్ని అంటుతుంది అనే చెప్పచ్చు. 160, 150, 160, 170 కూడా ఉంటుంది కేజీ ఆ టైంలో. సో ఇప్పుడే కూడా అసలు పట్టను కాదు, ఎందుకంటే కాయ వచ్చిన కొత్త కదా కాబట్టి 100 రూపీస్ ఉన్నింది కేజీ. ఇప్పుడైతే 80 రూపీస్కి మారింది. సో మేము ఈ 80 రూపీస్ టైంలోనే తీసుకొచ్చాము. ఇంకా ఈ డిసెంబర్ ఎండింగ్ ఇప్పుడు అయిపోయింది కదా డిసెంబర్ ఎండింగ్, ఇంకా మాకైతే లీవ్లు వచ్చేసింది కదా హాలిడేస్. సో ఈ హాలిడేస్లో అయితే ఇంకా ఇంకా జాలీ అన్నమాట. అనపకాయలే తీసుకొని వచ్చి ఒలవడానికి, పిదకడానికి అన్నిటికీ టైం ఉంటుంది. సో ఇంకా దీన్ని మళ్ళీ కంటిన్యూ చేయాలి. సో ఒక పక్క అయితే నేను ఆ రోజు నైట్ అన్నమాట, ఇది నైట్ అనుకుంటాను, దోశ అయితే చేసేస్తున్నాము. దోశ పిండికి ఆ రోజు ముందు రోజే ఊరేసి గ్రైండ్ చేసిన తర్వాత అయితే ఇంకా ఇది దోశ చేసేస్తున్నాను ఆ రోజు నైట్. ఎందుకంటే పిదిపప్పు సాంబార్కి రైస్ ముద్ద ఎంత కాంబినేషన్, దోశ కూడా బాగుంటుంది. ఇంక మార్నింగ్ అన్నీ చేయడం వీలు కాదు కదా, సో ఆ రోజు నైట్ అయితే దోశ సాంబార్. ఒకసారి మీరు ఎవరైనా ట్రై చేయలేదంటే ఇది ట్రై చేసి తిని చూడండి, అసలు ఎంత బాగుంటుందో ఈ టేస్ట్. అలా అయితే నేను సాంబార్ చేసేస్తున్నాను. సాంబార్ పక్కలో ఇంకా దోశ కూడా చేసేసి అలా అయింది సండే అయితే.
ఏమిటో అండి, ఇడ్లీ దోశ అనేది మనకు రొటీన్ అయిపోయిందన్నమాట. ఎందుకంటే ఈజీగా అయిపోతుంది కదా. సో అందుకని ఇంకా దోశ అంటే టక్కని ఇంకా ఉండే సాంబార్కి అయితే చేసేయచ్చు, ఆ విధంగా ఉంటుంది. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అంటే మండే మార్నింగే. చూడండి 4 బర్నర్స్ బిజీ అయిపోయింది. సో నేను ఇంకా రైస్కి ఇంకా ఏదో సాంబార్కి ఒక పక్క చిన్న కుక్కర్ పెట్టేశాను. ఇంకా కాఫీ, నాకైతే టీ, మా ఇంట్లో వాళ్ళకైతే ఏదో ఒక కషాయం చేస్తాను. ఆ కషాయం కూడా ఉస్తికాయ, ఇంకా ఏందో వేసామే, ఉస్తికాయ నల్ల జీలకర్ర అంటారు కదా, సో అది, ఇంకా మెంత్యాలు వేసిన రసం అయితే మా ఇంట్లో వాళ్ళకి ఇచ్చాను. ఇదైతే నేను ఇలా ఊరబెట్టానండి. సోయాబీన్స్, పెసలు, శనగలు, ఇంకా నార్మల్ పెసలు, నల్ల పెసలు అంటాం కదా అది, ఇంకా నా సజ్జలు ఉంటారు కదా, అన్నీ ఊరబెట్టేసాను ఇలా మిక్సింగ్తో. బాగుంటుంది కదా ఈ విధంగా మిక్సింగ్ చేసి దీంట్లో దోశ అయినా వేసుకోవచ్చు, ఇంకా లేకపోతే సుండల్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకా బాగా ఉడికించేసి కొద్దిగా షుగర్ కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. సో ఆ వంటలన్నీ అయిన తర్వాత ఇలా స్టవ్ అయితే నైట్ క్లీన్ చేసి పెట్టేసామన్నమాట. మీకు వీడియోలో ఎలా తెలుస్తుందో కానీ నాకైతే అసలు రిలాక్స్ అయిపోయింది. అన్ని సామాన్లు ఇంకా డిష్ వాషర్లో వేసి రిమైనింగ్ ఒక్కొక్కటి కడగాల్సినవే ఉంటుంది కదా, వేసిన తర్వాత అయితే కడిగిన తర్వాత అయితే ఇంకా ఈ విధంగా స్టవ్ అయితే క్లీన్ చేసి పెట్టేసాము. అదొక రిలాక్స్ కదా లేడీస్కి ఈ విధంగా పెట్టేస్తే. ఓకే అండి, బాయ్.